దేవునికి స్తోత్రాలు. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను అంచెలంచెలుగా ఆశీర్వదించి ఒక ఉన్నత స్థానంలోకి తీసుకొని వెళ్ళి గొప్ప స్థాయిలోకి మిమ్మల్ని తీసుకొని వెళ్ళునుగాక. ఆమేన్. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో మనం ఉంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, అంత్య దినముల యందు నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరిస్తా. అంత్య దినమందు నా ఆత్మ మనుషులందరి మీద నేను కుమ్మరిస్తాను. ఒక స్త్రీ మీద నేను కుమ్మరిస్తాను అంటలేదు, ఒక పురుషుడి మీద నేను కుమ్మరిస్తాను అంటలేదు, కానీ అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తా. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో మనము ఏ అనుభవము గుండా వెళ్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆత్మ వివేచనతో ఏ వర్తమానమును వింటున్నావు? నువ్వు వినే వర్తమానంలో నీవు ఆత్మలో పసిగట్టేవాడిగా ఉండాలి. నీవు ఆత్మలో వివేచించే వ్యక్తిగా మారిపోవాలి. మొదట నీకు వాక్యము చదివే అనుభవం ఉండొచ్చు. మొదట నీకు బ్యాప్టిజం తీసుకున్న అనుభవం ఉండొచ్చు. కానీ నీకు ఒక అనుభవం, ఈ అంత్య దినాలలో అవసరమైన అనుభవం ఒకటి కావాలి. నీకు పాటలు పాడే అనుభవం ఉన్నా, ఆరాధన చేసే అనుభవం ఉన్నా, వాక్యం చదివే అనుభవం ఉన్నా, నీకు ఒక అనుభవం కావాలి. ఒక మాట ఉంది, ఏమనంటే మత్తయి సువార్తలో మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. చాలా జాగ్రత్తగా వినాలి. పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు, చాలా జాగ్రత్తగా బీ కేర్ఫుల్గా వినాలి. మొదటి వారు కడపటి వారు అవుతారట, కడపటి వారు మొదటి వారు అవుతారట. మన ముందు రెండు రకాల బోధలు వినబడుతున్నాయి. రెండు రకాల బోధలు వినబడుతున్నాయి. రెండు బోధలు వాక్యంలో నుంచే.
విత్తబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా వినాలి. రెండు రకాల బోధలు. ఒకటి సర్వసత్యంలోకి నడిపించే బోధ, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక బోధ మనల్ని అవిశ్వాసంలోకి తీసుకొని వెళ్ళిపోయి అవిశ్వాసంలోకి తీసుకొని వెళ్ళిపోయి మనల్ని దేవుని నుంచి దూరపరిచే బోధ, దేవుని గొప్పతనాన్ని తక్కువ చేసే బోధ, దేవుని గొప్పతనాన్ని తక్కువ చేసే బోధ, అసత్య బోధ వినబడుతూ ఉంది. కాబట్టి నువ్వు మొదటివాడిగా ఉండాలి అంటే నువ్వు ఏం చేయాలి? నువ్వు మొదటివాడిగా ఉండాలి. ఆత్మలో పసిగట్టే అనుభవం నీకు ఉండాలి అంటే, లేదా నువ్వు విశ్వాసం నుంచి తొలగిపోకుండా, నాస్తికత్వంలోకి వెళ్ళిపోకుండా నువ్వు ప్రభువులో స్థిరపడాలి. ఎన్ని మాటలు అబ్బా, విశ్వాసులని కన్ఫ్యూజన్స్లో గురిచేసే అనేక వాక్యాలు వినబడుతున్నాయి. దేవుని ప్రేమ నుండి దూరం చేసే అనేక వాక్యాలు వినబడుతున్నాయి ఈ అంత్య దినాలలో, ఈ కడవరి రోజులలో. కాబట్టి బీ కేర్ఫుల్. నువ్వు ఏం వింటున్నావో జాగ్రత్తగా చూసుకో. నువ్వు ఏం బోధ వింటున్నావో జాగ్రత్తగా చూసుకో. చూడండి, అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నాలుగో వచనం. నీకు కావలసిన అనుభవం ఏంటిదంటే చూడండి, రెండో అధ్యాయం నాలుగో వచనం. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై. చాలు, ఈ మాటలో ఈ మెసేజ్ అంతా ఉంది. ఈ యొక్క మాటలో ఈ మెసేజ్ అంతా దాగి ఉంది. చాలా జాగ్రత్తగా వినండి. ఈ అంత్య దినాలలో, ఈ కడవరి రోజులలో మనకున్న భయాలు, మనకున్న కన్ఫ్యూజన్స్, మనకున్న ఆ నిరుత్సాహ స్థితి మన నుంచి తొలగిపోవాలంటే అంత్య దినములలో ఖచ్చితంగా దేవుని ఆత్మచేత మనం నింపబడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో ఖచ్చితంగా నీకు పాటలు పాడే అనుభవం ఉన్నా లేకపోయినా, వాక్యము చదివే అనుభవం ఉన్నా లేకపోయినా, ప్రవచించే అనుభవం ఉన్నా లేకపోయినా, ఆ అన్య భాషలు మాట్లాడే అనుభవం ఉన్నా లేకపోయినా, మొదట నీవు ఆత్మచేత నింపబడాలి. ఆత్మచేత నిండిన వారై, అందరూ పరిశుద్ధాత్మ చేత నిండిన వారే. అప్పుడు అన్య భాషలు మాట్లాడినారు, దాని తర్వాత ప్రవచించినారు, దాని తర్వాత దర్శనము చూసినారు, దాని తర్వాత ఆయా అనుభవాల గుండా పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వెళ్తాడు. మొదటిగా నీవు ఆత్మచేత నింపబడాలా. ఈ అంత్య దినాలలో, కడవరి రోజులలో ఈ బోధ కనబడటలే. ఈ బోధకు వ్యతిరేకమైన బోధలు ఎన్నో లెగుస్తున్నాయి. నేను ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాను, పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడకపోతే నువ్వు ఒక సాధారణమైన వ్యక్తిగానే ఉంటావు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు, చాలా జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మతో నువ్వు నిండిన వాడవైతే, పరిశుద్ధాత్మతో నువ్వు నిండిన వాడవైతే నీలో మొదటిగా యాక్టివేట్ అయ్యేది ఏంటిదో తెలుసా? ఆత్మ ఫలాలు. మొదటిగా యాక్టివేట్ అయ్యేటిది ఏందో తెలుసా? ఆత్మ ఫలాలు. ప్రేమ, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం. ఆత్మఫలాలు నీలో ఫలించటం ప్రారంభిస్తాయి. నువ్వు దేవుని ఆత్మచేత నింపబడిన వాడవైతే, నువ్వు దేవుని ఆత్మచేత నింపబడిన వాడవైతే నీ అణువణువులో ప్రేమ ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదట అన్య భాషలు, మొదట ప్రవచన వరం, మొదట ఏదేవో ఉండటం కాదు, కానీ మొదట నీలో ఆత్మ ఫలాలు కనబడతాయి. వివేకం, తగ్గింపు, వినయం, దేవుని స్వభావం, పరిశుద్ధాత్మ దేవుడు నీపై నింపబడ్డప్పుడు నువ్వు అందరిలాగా బ్రతకవు, అందరిలాగా జీవించవు. నీదొక సపరేట్ లైఫ్, నీదొక సపరేట్ జీవితం. అంటే పాపాన్ని జయించే జీవితం నీది, లోకాన్ని జయించే జీవితం, వ్యతిరేకతలు పోరాటాలు అధిగమించి పోరాడే యుద్ధ జీవితం నీది. నీవు కానీ మొట్టమొదటిగా దేవుని ఆత్మచేత నింపబడాలి. ఎస్, నీవు మొదటిగా చేయవలసిన పని దేవుని ఆత్మచేత నింపబడాలి. దేవుడు చూడండి, పౌలు గారు ఏమంటున్నాడంటే దేవుని ఆత్మ గురించి, ఆత్మ సంబంధమైన వరముల గురించి చూడండి. చూడండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం దగ్గర నుంచి చూద్దాం. చూడండి, మీరు ఆత్మ సంబంధమైన వరముల గురించి ఆసక్తి గలవారు గనుక, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మాటలో పరిశుద్ధాత్మదేవుడు ఏదో క్రొత్త విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నాడు. గనుక అంటున్నాడు, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయంలో మీకేముందంట? ఆసక్తి ఉంది గనుక. ఆసక్తి లేదు కనుక అనటలే, టైం లేదు కనుక అనటలే, టైం వేస్ట్ కనుక అనటలే. మీకు ఆత్మ సంబంధమైన వరముల విషయంలో ఆసక్తి ఉంది కనుక, అత్యాసక్తి ఉంది కనుక మీరేం చేయాలంటే, మీకు దేవుడు అన్య భాషలు వరమిస్తే ఆ అన్య భాషల గురించి అర్థము చెప్పే, ఆ అర్థము చెప్పగలిగే శక్తి కొరకు ప్రార్థన చేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నీకు అన్య భాషలు మాట్లాడే అనుభవం ఉంది, అది కావాలా? ఇది నెక్స్ట్ టాపిక్లో నేను ఎప్పుడైనా రివీల్ చేస్తా అన్య భాషల గురించి. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యక్షతతో నింపి ఇక్కడికి తీసుకొని వచ్చినాడు నన్ను. ఒక బలమైన ప్రత్యక్షతతో నింపి ఇక్కడికి నడిపించినాడు నన్ను. ఈ వీడియో చేయటానికి కారణం దేవుని ఆత్మ ప్రవాహం తీసుకొని వచ్చింది ఇక్కడికి నన్ను. మొదట నువ్వు ఆత్మచేత నింపబడాలి. మొదట నువ్వు ఆత్మచేత నింపబడాలి. ఆరాధన చేసేటప్పుడు కళ్ళు తెరిచి చూస్తుంటారు కొంతమంది. ఎంత ధైర్యం నీకు, ఎంత ధైర్యం!
ఆరాధన చేస్తూ ఉంటే ఇంకా చాలు కదా, ఇంతసేపు ఆరాధన చేయటం ఏంటిది, ఇంతసేపు నిలబడలేం, ఇంతసేపు పాడలేం, ఇంతసేపు చప్పట్లు కొట్టలేం మేము అని కొంతమంది సోమరిపోతులాగా తయారైపోతున్నారు. సంఘాలు సోమరిపోతులు. కరెక్ట్గా రెండు గంటల కంటే ప్రార్థనలు ఎక్కువసేపు ఉండరు వాళ్ళు. Two hours that's all. ఆదివారం కూడా మమ్మల్ని విడిచిపెట్టరా? ఆదివారం కూడా మాకు సెలవు రోజు కూడా మమ్మల్ని విసిగిస్తారా అనేసి అనేక మంది అనుకుంటున్నారు, అంటూ ఉంటారు. నువ్వు ఆరాధన చేయటం అంటే సాధారణమైన విషయం కాదు. తెలుసా మీకు? ఆరాధన గురించి తెలుసా మీకు? తెలుసా? ఆరాధనలో ఉన్న గొప్పతనం తెలుసా మీకు? ఆరాధిస్తే ఏం జరిగిందో తెలుసా మీకు? దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి ఆరాధిస్తే, ఆయన్ని పొగుడుతా ఉంటే ఏం జరిగిందో తెలుసా మీకు? తెలుసా? చెరసాల పునాదులు అదిరిపోయినాయి. ఎప్పుడు ఆరాధన చేస్తుంటే ఫోన్ చూస్తున్నప్పుడు కాదు, ఆరాధన చేస్తుంటే నవ్వుతూ ఉన్నప్పుడు కాదు, ఆరాధన చేస్తుంటే కళ్ళు తెరిచి చూసినప్పుడు కాదు, ఏక మనసుతో ఆరాధన చేసినప్పుడు చెరసాల పునాదులు కదిలింపబడ్డాయి. చెరసాల పునాదులు కదిలింపబడ్డాయి. నీ జీవితంలో చెరసాల లాంటి పునాదులు కదిలింపబడాలన్నా, నీ జీవితంలో చెరసాల లాంటి పోరాటాలు కదిలింపబడాలన్నా నీకు కావలసిన అనుభవం దేవుణ్ణి స్తుతించే అనుభవం, దేవుని ఆత్మ చేత నింపబడే అనుభవం. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడితే నువ్వు అన్నిటికంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తావు, అన్నిటికంటే దేవునికి ప్రథమ స్థానం ఇస్తావు. నిన్ను నువ్వు తగ్గించుకుంటావు. నిన్ను నువ్వు తగ్గించుకొని నీకు నువ్వు విధేయుడవైపోయి దేవుని పాదాల చెంత నువ్వు ఉంటావు. చూడండి, హా, దేవుని ఆత్మ నీకు కావాలా? ఏకాగ్రతతో ప్రార్థన చేయాలి, ఏకాగ్రతతో ఆరాధన చేయాలి, ఏక మనస్సుతో. హా, ఎంత బ్యూటీ ఉంటుందండి.
ఇప్పుడంతా సౌండ్, కీబోర్డ్, మ్యూజిషియన్స్ అందరూ వచ్చేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఒక చర్చిలో ఒక డ్రమ్ము కొట్టి చప్పట్లు కొడితే చప్పట్లు కొడుతూ అందరూ పాట పాడుతూ ఉంటే, అందరు చప్పట్లు కొడుతూ ఉంటే దేవుని ఆత్మ అట్లా ప్రజలపై అల్లాడేది. ఈ ఎకో సిస్టమ్, ఈ సౌండ్ లేనప్పుడు, ఈ మైక్ సిస్టమ్ లేనప్పుడు, కానీ దేవుని ఆత్మ ఎప్పుడు వచ్చిందంటే ఏక మనసు. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఏక మనసు. నీ నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకుంటే దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడలే, నువ్వు నింపబడలే. కానీ దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడితే ఏకాగ్రతతో, ఏక మనసుతో, ఏకాగ్రతతో ఎప్పుడు చేయాలా? ఒంటరిగా నువ్వు ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఏకాగ్రతతో గంటలు గంటలు ప్రార్థన చేయి. ఏక మనసుతో ఎప్పుడు చేయాలి? ప్రజలందరిలో కూర్చున్నప్పుడు అందరూ ఒకటే మనసుతో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని ఆత్మ దిగుతూ ఉంటుంది, దేవుని ఆత్మ దిగుతూ ఉంటుంది, దేవుని ఆత్మ అల్లాడుతూ ఉంటుంది ఆ ప్రాంతంలో. ప్రార్థన ఒకరు చేస్తుంటే అందరుగా కూర్చున్నప్పుడు దేవుని ఆత్మ ఎప్పుడు వస్తుందో తెలుసా? ఒకళ్ళు ప్రార్థన చేస్తుంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మౌనంగా ఉంటే రాదు. కానీ ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉంటే, ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉంటే, పేతురు గురించి సంఘము ఆసక్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నారట. గట్టిగా చప్పట్లు కొట్టండి. పేతురు గురించి సంఘం ఆసక్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నారట. ప్రార్థనలో పెనులుగులాడుతున్నారట సంఘం అంతా. ఒక వ్యక్తి భారము కాదు, కానీ అనేక మంది భారం, అనేక మందిలో ఉన్న హృదయంలో ఉన్న భారం బట్టి ఏకాగ్రత వచ్చింది అక్కడ. నీకు ఒక భారం ఉండాలి, నీకు ఒక ప్యాషన్ ఉండాలి, నీకు ఒక దాహం ఉండాలి. దేవుని ఆత్మచేత నింపబడాలి అనే దాహం నీలో ఉండాలి. ఎంతకాలం దేవుని ఆత్మను రుచి చూడని స్థితిలో ఉంటావు? ఎంతకాలం వచ్చిన స్థితిలోనే వెళ్ళిపోతావు? ఎంతకాలం నువ్వు ఇంకా దేవుని ఆత్మను పొందుకో?
అంత్య దినాలలో చాలామంది ఆ ఆ బోధ ఈ బోధ వింటున్నారు. జాగ్రత్త, జాగ్రత్త. ఒక్కసారి ఒక వీడియో నువ్వు వింటున్నావంటే ఆ వీడియోలో నీకు నచ్చని బోధ ఉంటే, నీకు నీ దైవజనుడు నేర్పించిన బోధ అది కాకపోతే కాకపోతే విడిచిపెట్టేసి అది చూడొద్దు, నువ్వు చూడొద్దు. న్యాయమైన మాట నేను చెప్తున్నా, ఇప్పుడు నిజమైన మాట నేను చెప్తున్నా. ఇన్ని రకాల బోధలు నువ్వు వింటే నువ్వు పరలోకానికి కూడా వెళ్ళలేవు. ఎందుకంటే బైబిల్లో నుంచే చూపిస్తారు. ఈ వాళ్ళు చూపించి ప్రజల్ని బాధ పెడుతూ ఉంటారు, వాళ్ళని కన్ఫ్యూజన్లోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అనేక మంది నాస్తికత్వంలోకి వెళ్ళిపోయారు. దేవుడు అంటే విశ్వాసం లేకుండా మందిరాన్ని కూడా రావట్లే. కొంతమంది పెద్ద పెద్ద సేవకులుగా మీరు పిలువబడుతున్నారు, కానీ చిన్న చిన్న సంఘాలలో ఇద్దరు ముగ్గురు వచ్చే సంఘాలలో, లేదా పది మంది వచ్చే సంఘాలలో ఐదుగురు కూడా కనబడట్లే. మీ వాక్యాల ద్వారా న్యాయమైన బోధ నేను ఒకటి చెప్తున్నా. ఏంటిదంటే నీ దైవజనుని బోధ. నీ దైవజనుడు ఏది చెప్తే అది నమ్ము. వాక్యాన్ని నమ్ము, నీ దైవజనుడిని నమ్ము. అది ఎందుకంటే నీ పట్ల నీ దైవజనుడికే ఎక్కువ భారం ఉంది. ఎందుకంటే నీ కోసం ఏడ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. ఒకవేళ నువ్వు తప్పిపోతున్నావు, నువ్వు సరైన బోధలో లేవు అని నీకని నువ్వు నువ్వు తప్పిపోతున్నావని నీకు తెలియపరచడం కాదు, కానీ నీ దైవజనుడిని ఫస్ట్ దేవుడు తరి సరి చేస్తాడంతే. ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు. ఆయన మోసం చేస్తే చూస్తూ ఊరుకోనే చేతగాని దేవుడా నువ్వు రియాక్ట్ కావటానికి? ఆయన నీ మీద నింద మోపితే చూస్తూ ఊరుకునే దేవుడా నువ్వు రియాక్ట్ కావటానికి? నువ్వు ఏం నేర్చుకున్నావు దేవుని గురించి? ఏ అనుభవాన్ని నేర్చుకున్నావు నువ్వు? చూడండి, నీకు వాక్చాతుర్యం ఉండొచ్చు, వాక్చాతుర్యం ఉండొచ్చు, జ్ఞానాతిశయం ఉండొచ్చు, ఏదైనా నీకు ఉండొచ్చు, కానీ నీకు మాత్రం ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవే. క్షమించే మనసు లేకపోతే నువ్వు వ్యర్థుడవే. నువ్వు పరలోకానికి కూడా వెళ్ళవు. ఎస్, నువ్వు పరలోకానికి వెళ్ళవు. నీలో ప్రేమ లేకపోతే, క్షమించే మనసు లేకపోతే, తగ్గింపు లేకపోతే, విధేయత లేకపోతే నువ్వు పరలోకానికి పోవు. ఎస్, కలహంతో, కక్షలతో ఏం నేర్పించిండండి నీకు దేవుడు? ఏం నేర్పించిండు? నన్ను అన్యాయంగా మాట్లాడుతున్నారని బాధపడుతున్నావేమో. యేసయ్యను అన్యాయంగా మాట్లాడలేదా? పౌలుని మాట్లాడలేదా? పౌలు చనిపోయే దశ వరకు వెళ్ళినాడు. యేసయ్య శాస్త్రులు వాళ్ళు సేవకులే, ధర్మశాస్త్రాన్ని బోధించేవారే. వారి ద్వారా ఎన్నో విపత్తులు ఎదుర్కొన్నాడు. మరి యేసయ్య ఏం చేసిండు? తిరగబడిండా? తిరగబడి కౌంటర్ ఇచ్చిండా? లేదు. ప్రేమ శాశ్వత కాలము నిలుచును. గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. బాధతో ఈ మాట చెప్తున్నాను నేను, బాధతో. దేవుని కోసం నిలబడి దేవుని ఆత్మచేత మీరు నింపబడి ఈరోజు మీరు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord. God bless you. Amen, amen, amen.